టాలీవుడ్ యంగ్ హీరోలలో Naga Shaurya ఒకడు. ఊహలు గుసగుసలాడే సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు. ఇక తొలి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకున్నాడు Naga Shaurya. ఇక ఆ తర్వాత హిట్స్ ఫ్లాప్స్తో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. ఇక అప్పుడెప్పుడో చలో అనే సినిమాతో హిట్ అందుకున్నాడు Naga Shaurya. ఇక వెంకీ కుడుముల దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఆ సినిమా తర్వాత ఇప్పటి వరకు Naga Shaurya మరో హిట్ అందుకోలేదని చెప్పాలి. వరుసగా సినిమాలు చేస్తున్నా హిట్స్ మాత్రం పడడం లేదు. ఇక చివరగా రంగబలి అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఇక అది ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఇక ఇదంతా ఇలా ఉంటే ఇటీవలే Naga Shaurya కు పెళ్ళైన విషయం మనందరికీ తెలిసిందే. అనూష అనే యువతిని ఆయన పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్లి తర్వాత Naga Shaurya లో స్పీడ్ తగ్గిందని చెప్పాలి. ఇక తాజాగా Naga Shaurya గురించి ఆయన తల్లి Usha Prasad ఇంట్రెస్టింగ్ విషయాలను వెల్లడించారు. Usha Prasad ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇక ఆ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అనుష నాకు మూడేళ్ల క్రితమే తెలుసని, చాలా మంచి అమ్మాయని, ఇక నన్ను అమ్మ అని, నా భర్తను డాడీ అని పిలుస్తుందని చెప్పుకొచ్చింది. ఇక నేను అనుషను కోడలుగా కాదు కూతురుగా చూసుకుంటానని తెలిపింది. ఇక Shaurya Anusha made for each other అని, ఇక అనుష ఇంటీరియర్ డిజైనర్గా ఫుల్ బిజీగా ఉందని తెలిపారు Usha Prasad. ఇక పెళ్లి తర్వాత Naga Shaurya వేరే కాపురం పెట్టాడు. పెళ్లి తర్వాత పిల్లలు వేరుగా ఉండడమే మంచిది అని అన్నారు ఉషా. ఇక పిల్లలు పుట్టినప్పుడు పెరిగినప్పుడే అలా దూరం ఉండాలని అనుకున్నామని, ఇక ఈ జనరేషన్లో పిల్లలకు స్వతంత్రం ఇవ్వాలని, ఇందులో అంతగా ఆలోచించేది ఏమీ లేదంటూ తెలిపారు Usha Prasad. ఇక Usha Prasad నిర్మాతగా సినిమాలు చేసిన విషయం మనకు తెలిసిందే. Naga Shaurya తో ఆమె నాలుగు సినిమాలు చేశారు. ఇక ఇటీవలే హోటల్ బిజినెస్ కూడా ప్రారంభించారు. ఇక Naga Shaurya సినిమాలపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.